తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారి వారి బ్యాంక్ ఖాతాలలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద rythubarosa డబ్బుల్ని రేపు తెలంగాణలో ఉన్నటువంటి ఈ 30 నుంచి 33 జిల్లాలలో ఎకరం, 2 ఎకరాలు, 3, 4, 5, 6, 7, 8, 9, 15 వరకు ఎవరైతే పంట పండిస్తూ సాగు చేసినటువంటి రైతుల ఖాతాలలో దాదాపు 3,500 కోట్ల రూపాయల డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్కి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు యాసంగి రైతు భరోసా డబ్బులను 6,000 రూపాయలని రిలీజ్ చేస్తే, అటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం నరేంద్ర మోడీ గారు మన కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ 21వ విడత కింద 2,000 రూపాయల డబ్బులను కూడా మన కేంద్ర ప్రభుత్వం రిలీజ్కి అయితే గ్రీన్ సిగ్నల్ని అదేవిధంగా ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన కేంద్ర ప్రభుత్వం నుంచి 2,000 రూపాయలు, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి 6,000 రూపాయలు, మొత్తం 8,000 రూపాయల రైతు భరోసా డబ్బులు, పిఎం కిసాన్ డబ్బులు, మొత్తం 8,000 రూపాయల డబ్బులు మన తెలంగాణలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో, అదేవిధంగా ఎవరైతే నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈ డబ్బులను అయితే ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు, మనకి మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఎటువంటి రైతన్నల ఖాతాలలో ఎన్ని ఎకరాలు కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ముందుగా మన తెలంగాణలో పంపిణీ చేసినటువంటి ఈ యాసంగి రైతు భరోసా డబ్బులను పంపిణీ చేయనున్నారో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా పిఎం కిసాన్ 21వ విడత కింద 2,000 రూపాయల డబ్బులు కూడా ఎవరెవరికి ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు అన్నది కూడా మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. దానికోసం మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూసి అయితే ప్రయత్నం అయితే చేయండి. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పూర్తి స్థాయి సమాచారం తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లోనైతే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటివరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి రైతు మిత్రులు ఉన్నారో వారందరి ఖాతాలలో యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి 6,000 రూపాయల rythubarosa డబ్బులను మన తెలంగాణలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈ డబ్బులను పంట పెట్టుబడుల సాయం కింద రిలీజ్ చేసేందుకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ సమావేశాలలో దీంతో పాటుగా జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలను అయితే దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి బ్యాంక్ ఖాతాలలో ఈ ₹6000 యాసంగి రైతుభరోసా డబ్బులనైతే పంపిణీ చేయబోతున్నట్లు కీలకమైన అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎవరికైతే వానకాల సీజన్లో జమ చేసినటువంటి rythubarosa డబ్బులు, ఎవరికైతే ఆ వానకాల rythubarosa డబ్బులు అనేది జమ కాలేదో వారందరి ఖాతాలలో వానకాల సీజన్ సంబంధించినటువంటి పెండింగ్ rythubarosa డబ్బులు, దీంతో పాటుగా యాసంగి rythubarosa డబ్బులను కలుపుకొని మన తెలంగాణలో ఉన్నటువంటి రైతుల ఖాతాలలో పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక రెండు సీజన్ల డబ్బులు ఈ నవంబర్ నెల 29 డబ్బులను మన తెలంగాణ రైతుల ఖాతాలలో ఒకేసారి రెండు సీజన్ల డబ్బులు దాదాపు 29, 30వ తారీఖు నుంచి అయితే పంపిణీ చేసే అవకాశాలు ఉన్నాయని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పిఎం కిసాన్ 21వ విడత కింద ₹2000 డబ్బులు కూడా ఈ నవంబర్ నెల మూడో వారం నుంచి, డిసెంబర్ నెల మొదటి వారం నుంచి మన కేంద్ర ప్రభుత్వం కూడా ₹2000ని నిధులను పంపిణీ చేసే ప్రక్రియ భాగంగా అదిరిపోయే అప్డేట్స్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక రెండు పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు దాదాపు ఈ నెల చివరి ఆఖరి నుంచి మొదలు పెట్టేందుకు, విడుదల చేసేందుకు కసరత్తులు అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ డబ్బులు బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా KYC updates, NPCI link updates అనేది చేయించుకొని రెడీగానైతే ఉండండి. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై.